డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీలో అనర్హులకు స్థానం కల్పించడంతో అర్హులకు అన్యాయం జరిగిందంటూ గ్రామానికి చెందిన జంజీరపు బిక్షపతి ఆరోపించారు. తనకు నివాసం లేదని డబుల్ బెడ్రూమ్కి దరఖాస్తు చేసుకుంటే లబ్ధిదారుల లిస్టులో వచ్చిన పేరును తొలగించారని మండిపడ్డారు. విషయాన్ని మాజీ సర్పంచ్ మాధురి దేవేందర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తే తనకు ఇల్లు వచ్చేలా చూస్తామని హామీ ఇచ్చినా రాలేదని వాపోయారు. అధికారులు తనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలని కోరుతూ సిద్దిపేట జిల్లా కొండపాక మండలం ఐఓసీ కార్యాలయం ఎదుట కొండపాక గ్రామానికి చెందిన జంజీరపు బిక్షపతి నిరసన తెలిపాడు. అనంతరం తహసీల్దార్ దిలీప్ నాయక్ వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. పేద ప్రజల సొంతింటి కల నెరవేర్చాలని బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించిందన్నారు. ఇల్లు లేని తనకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలంటూ పలుమార్లు అధికారులకు దరఖాస్తులు చేసుకున్నట్లు తెలిపారు. డబుల్ బెడ్రూమ్ జాబితాలో తన పేరు వచ్చినా రాజకీయ నాయకుల లబ్ధి కోసం తన పేరును తొలగించారని వాపోయారు. పలుమార్లు విషయాన్ని కొండపాక సర్పంచ్ దృష్టికి తీసుకెళ్లడంతో తనకు ఇల్లు వచ్చేలా చూస్తానని హామీ ఇచ్చారు. డబుల్ బెడ్రూమ్ల పంపిణీ సమయంలో తనకు రాకపోవడంతో ఆవేదనకు గురై ప్రజావాణిలో హైదరాబాద్ ప్రగతి భవన్లో వినతి పత్రాలు అందజేసినట్లు చెప్పారు. అయినప్పటికీ ఎలాంటి స్పందన రాకపోవడంతో గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో అన్యాయం జరిగిందంటూ హైకోర్టును ఆశ్రయించారు. ఇటు విషయంపై పంపిణీకి మిగిలి ఉన్న ఇళ్లలో తనకు ఇల్లు కేటాయించాలంటూ తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. గత పంపిణీ సమయంలో డబుల్ బెడ్రూమ్ల పంపిణీలో అనర్హులకు ఇవ్వడం వల్ల కిరాయిలకు ఇచ్చి సొమ్ము చేసుకుంటున్నారని ఆరోపించారు. విచారణ చేపట్టి పేదలకు చెందేలా చర్యలు తీసుకోవాలని కోరారు. తహసీల్దార్ మాట్లాడుతూ మిగిలిన 5 ఇండ్ల పంపిణీ కార్యక్రమాన్ని గ్రామ సభ ద్వారా అర్హులను ఎంపిక చేస్తామన్నారు.
Janjira Bhikshapathi son of Agamallaiah, SC Mala, నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తిని. గత కొన్ని సంవత్సరాల నుంచి కొండపాకలో డబుల్ బెడ్ నిర్మించిన నుంచి నేను అందరితో పాటు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత నా పేరు రావడం జరిగింది. వచ్చిన తర్వాత మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం నాయకులు తర్వాత ఇస్తానని చెప్పి తొలగించి మళ్ళీ నెక్స్ట్ టైంలో వచ్చింది. వచ్చినా కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ నాయకులు మళ్ళీ అడ్డ తరువు పెట్టేసి మళ్ళీ తొలగించి లాస్ట్కి ఇవ్వటం లేదు. దానికి నేను అన్ని ఆఫీసులో సర్టిఫికేట్ పెట్టడం జరిగింది. లాస్ట్కు ప్రజావాణి సిద్దిపేట కలెక్టర్ ఆఫీస్ ఇచ్చడం జరిగింది. హైదరాబాదులో ప్రజాభవన్లో కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ తర్వాత నేను హైకోర్టులో కేసు వేయడం జరిగింది. కేసు వేసిన తర్వాత డబుల్ బెడ్రూములు కొండపాకలో అన్నీ వంచంగా ఒక 5 మిగిలినాయి. 5 మిగిలిన దాంట్లో నేను నాకు కావాలని చెప్పి నేను హైకోర్టులో కేసు వేసినాను. ఆ ఎంబటే ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు ఆపేయడం జరిగింది. అది ఉన్న తర్వాత ఇప్పుడు ఉన్న ఖాళీగా ఉన్నదాన్న నాకు ఒక డబుల్ బెడ్రూమ్ కావాలని నేను నా బాధను విన్నవించుకుంటున్నాను. కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి, ప్రతి ఆఫీసర్లకు నాకు కావాలని నా బాధ విన్నవించుకుని. నాకు జాగ లేదు, భూమి లేదు.